మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎవరైతే ఆ వ్యక్తి కారు నడుపుతా ఉన్నాడో కారులో సుమారు ఇరవై ఒక్క కేజీల గంజాయితో తను ట్రావెల్ చేస్తా ఉన్నాడు. నిర్లక్ష్యమైన డ్రైవింగ్ తో ఆ వ్యక్తి కారుతో ఒక్కసారిగా ఈ తల్లిని గుద్దివేయడంతో కుమారుని ఎత్తుకున్నటువంటి తల్లి తుల్లిపడి కొంత దూరం ఎగిరి పడింది. ఆ కుమారుడు మరణించాడు.
నా కొడుకు నేనే పట్టుకొని వెళ్ళి.
Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. సో పెళ్ళైన చాలా కాలం తర్వాత లేక లేక కొడుకు పుట్టాడని ఆనందంలో తల్లిదండ్రులు ఉన్నారు. కొడుకు పుట్టి సరిగా ఒక సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత పుట్టినరోజు కూడా చేశారు. పుట్టినరోజు చేసి ఆనందంగా ఉన్నారు. ఈ క్రమంలో కొడుకుకి పదిహేను నెలలు వచ్చాయి. అయితే ఆ చాలా సంవత్సరాల తర్వాత కొడుకు పుట్టాడని చెప్పి ఆ ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గరికి వారి సమీప బంధువుల ఇంటికి వెళ్ళే క్రమంలో విశాఖ ఊర్వశి దగ్గర ఉంటున్నారు వీళ్ళు. సో ఊర్వశి జంక్షన్ దగ్గర రోడ్డు అవతల ఉండే బంధువుల ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక వ్యక్తి ఆ తప్ప తాగి కారుతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి ఊర్వశి ఆ దగ్గర వీరు క్రాస్ చేస్తా ఉన్నారు. తల్లి కుమారుడు రోడ్ క్రాస్ చేస్తా ఉన్నారు. ఈ లోపు ఆ నిర్లక్ష్యమైన డ్రైవింగ్ తో ఆ వ్యక్తి కారుతో ఒక్కసారిగా ఈ తల్లిని గుద్దివేయడంతో కుమారుని ఎత్తుకున్నటువంటి తల్లి తుల్లిపడి కొంత దూరం ఎగిరి పడింది. ఎగిరి పడటంతో ఆ కుమారుడు కూడా తల్లి చేతిలోంచి జారి కొంత దూరంలో పడ్డాడు. పడిన తర్వాత అక్కడికక్కడే ఆ కుమారుడు మరణించాడు. అయితే ఈ సంఘటన చూసిన తర్వాత తల్లి బాధ వర్ణాతీతం. సో వెంటనే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో కారు ఆపకుండా ముందుకు వెళ్ళిపోతుండటంతో ఎవరైతే స్థానికులు ఉన్నారో ఆ స్థానికులందరూ కూడా ఆ వ్యక్తిని వెంబడించి పట్టుకొని ఆ ఎవరైతే ఆ నిర్లక్ష్యం డ్రైవింగ్ చేశారో ఆయనకి దేహశుద్ధి కూడా చేశారో. దేహశుద్ధి చేసి పోలీస్ వారికి అప్పచెప్పారు. కట్ చేస్తే ఎవరైతే ఆ వ్యక్తి కారు నడుపుతా ఉన్నాడో కారులో సుమారు ఇరవై ఒక్క కేజీల గంజాయితో తను ట్రావెల్ చేస్తా ఉన్నాడు. సో తను కూడా మద్యం మత్తులో కారు డ్రైవ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇదంతా కూడా పక్కన పెడితే ఏదైనా కూడా ఆ ఈ తల్లికి ఆ సంఘటన ఒక్కసారి గుర్తు చేసుకుంటే తల్లికి బిడ్డను దూరం చేసిన సంఘటన అది. లేక లేక పుట్టాడు కొడుకు, కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే పెళ్ళైన చాలా సంవత్సరాల తర్వాత కొడుకు పుట్టాడు. సో ఒకసారి ఆ వారి ఇంటికి వెళ్దాము. ఊర్వశి సుభాష్ నగర్ దగ్గర వాళ్ళ ఇల్లు ఉంది. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఒకసారి లోపలికి వెళ్దాము, ఆ తల్లిదండ్రుల్ని పరామర్శిద్దాము, వారు ఏమంటున్నారో ఆ వారి మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా తల్లి?
కాశీమాంతి.
సార్.
హిమబిందు గారు. సో ఆ రోజు ప్రమాదం జరిగింది కదా, అసలు ఎట్లా జరిగింది తల్లి ప్రమాదం?
అంటే రోడ్డు క్రాసింగ్ అవుతున్నాం సార్, సర్వీస్ రోడ్డుకి. ఆటో మమ్మీ వాళ్ళు కంచరపాలెం, మా ఇల్లు ఇక్కడే. అమ్మ అమ్మని దేవబెట్టడానికి వెళ్తున్నాం, ఆటో ఎక్కించాం వెళ్ళడానికి.
ఉమ్, ఉమ్,
ఇలా గట్టు దిగాను సార్.
ఉమ్,
దిగగానే కారు చాలా ఫాస్ట్గా వచ్చి నాకు అద్దం తగిలింది. నాకు తగిలి అమ్మ కాలు మీదకి ఎక్కించి అమ్మ పడిపోయింది.
కాలు మీద నుంచి పడిపోయాడు.
బాబు కూడా తన చేతిలోనే ఉన్నారు.
నా చేతిలో ఉన్నాడు బాబు, పడిపోయాడు.
ఉమ్,
పడిపోగానే బాబు ఎగిరిపోయాడు సార్.
ఉమ్,
ఎగిరిపోగానే టైర్ వచ్చి బాబు బొమ్మలు పడిపోయాడు.
ఆటోలో వచ్చింది, బొమ్మలు పడిపోయాడు, తల మీద ఎక్కించారు.
తల మీద ఎక్కింది సార్. స్పాట్లోనే చనిపోయాడు. నాకు తెలియదు సార్ ఆ విషయం కూడా నాకు.
ఉమ్,
అలాగా నేను అలా స్పాట్ అలా చూసుకుని ఉండిపోతే బాబుని చూసుకున్నాను సార్. ఈ చేత్తోటే ఇలాగ పట్టుకొని వెళ్ళి ఇంక కాపాడండి కాపాడండి అనుకోని దమయంతి హాస్పిటల్ వరకు వెళ్ళాను సార్. నేను వెళ్ళగానే నాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు సార్. నాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఉమ్,
ఒక ఆటో కూడా ఎక్కించుకోవాలి. బాబుని పట్టుకుని ఈ చేస్తా సార్. నాకు బాబుని పట్టుకుని ఈ చేత్తనే పట్టుకున్నాను కానీ ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఉమ్,
ఒక అతను వచ్చి మాకు అజయ్ గారు అజయ్ గారు అతను కార్పొరేట్ గారు, అతను మట్టి ఒక అతను పిలిపించి బండి మీద తీసి అబ్బా నా కొడుకు నేనే పట్టుకొని వెళ్ళి కేజెస్లో నవ్వుతూనే ఉంటాడు.
ఉమ్, ఉమ్. పెంటకోట ఉమ్, ఉమ్,
ఏడ్చే పిల్లాడు కాదు,
ఉమ్.
చలాకి పిల్లడు సార్. అంత చలాకి పిల్లడు ఎక్కడ ఉంటాడు
చలాకి పిల్లాడు పుట్టాడు. హాస్పిటల్ అంటే ఇంకా చాలా ఇది ఒళ్ళంతా బ్లడ్ అయిపోయిపోయింది, అది చిరిగిపోయి అది చూసి ఇంకా ఎగలైపోయింది ఎగలైపోయాడు.
అమ్మకి బ్లడ్ తులిపోయింది. ఇంకా ఇద్దరు అలాగ ఉండిపోయి స్టన్ అయిపోయారు. అలా కూర్చుండిపోయాం గట్టు మీద. ఇంకా అలా ఉండిపోయింది. అమ్మ అక్కడే పడిపోయి అలా ఉండిపోయింది.
అసలు కదలేను. పాప ఎలా తీసుకెళ్ళిందో తెలియదండి హాస్పిటల్కి.
నేను తీసుకోవడం వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవడం అన్నీ అయిపోయింది సార్.
పాప ఎలా తీసుకెళ్ళింది తెలియదు.
స్పాట్ లోనే కదా
జనాభాలు వచ్చి కొట్టడం చేయడం చేశారు కానీ అసలు ఈ నేత్ర కళ్ళజోడు ఉంటేనే కనబడుతుంది, కళ్ళు కనబడదు.
తను కొట్టుసారట మామూలుగా లేదు.
అలాగే ఆ నేత్రాలు కూడా నాకు కనబడలేదు. ఎనిమిది గంటలు చేసి నేను వెళ్ళానండి. ఆ పిల్లలు చచ్చిపోయినా సరే ఎనిమిది గంటలు చేస్తే అప్పుడు అసలు చెప్పలేము, అలాగే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు.
ఎట్లా ఉండేవాడమ్మా అమ్మాయి?
కానీ మొక్కు మొఖం అంటే చిక్కు చెదరలేదు.
తింటోటే ఎక్కువ సార్ ఆడుకుంటాడు.
నా దగ్గరే అమ్మమ్మ, నేను
ఫస్ట్ నుంచి
ఉమ్.
అమ్మమ్మ
మీతో నీట్గా ఆడేవాడు.
పుట్టిన కాడ నుంచి
నా దగ్గరే ఇక్కడే మా అమ్మ, మా ఇల్లు ఇక్కడే కందపాలెం పెట్టి ప్రతి డెలివరీ అయిన కాడి నుంచి నేనే చూసుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతను డ్యూటీకి వెళ్ళిపోతాడు మా ఆయన గారు.
ఓకే.
ప్లంబింగ్ చేస్తారు సార్ మా ఆయన గారు.
ప్లంబింగ్ పనికి వెళ్ళిపోతారు. మరి డెలివరీ అయినా చేసేవాళ్ళు ఎవరు లేరని నేను వచ్చి నేనే చూసుకుని పెంచి అంటే మా బాబు
ప్రైవేట్ పనులు సార్. బాగా
ఇద్దరికి క్యారియర్ కట్టేసి పదిన్నర కల్లా నేను ఇంటికి వచ్చి మన బాబు వండుకొని పెట్టుకొని బట్టలు ఉతుక్కొని అన్నీ చేసుకొని నేనే చేసేదాన్ని. పిల్లడు కూడా నేనే సేవ చేసుకున్నాను.
ఇప్పుడు మీకు అలా జరిగిన తర్వాత అంటే పోలీసుల నుంచి కానీ లేకపోతే ఇతర వ్యక్తుల నుంచి కానీ ఏమైనా న్యాయం జరిగిందమ్మా? అంటే చనిపోయాడు కదా అని చెప్పి మీకు ఎటువంటి న్యాయం జరగలేదా?
ఆ ఓనర్ పిలిపించి విజయవాడ సార్ కారు తండ్రిని. నేను ప్లంబింగ్ వర్క్ చేసుకుంటానండి. నేను చూసేసరికల్లా నాకు ఇదైపోయింది సార్ మైండ్.
ఉమ్,
విలేజ్కి వెళ్ళాను, వెంట వెంటనే ఫోన్లో రమ్మని. నేను అప్పుడే వచ్చాను వర్క్ నుంచి, బట్టలు వేసుకుని వెళ్తున్నా. వెళ్ళేసరికి బాడీని పట్టుకుని వెళ్ళిపోయారు బాబుని. అసలు ఎవరో బండి మీద పట్టుకుని వెళ్ళిపోయారండి, అజయ్ గారు పంపించారు.
ఉమ్,
కేజీకి వెళ్ళాను, అక్కడికి వెళ్ళేసి బాడీ చనిపోయి ఉన్నాడు అండి.
ఉమ్,
ఇక్కడ అన్నారు మెదడు బయటకు వస్తుంది చనిపోయాడు అని. నాకు తెలియదు, వెళ్ళిపోయాను గాబరం మీద.
ఉమ్, ఉమ్,
కేజీకి వెళ్ళగానే చనిపోయి ఉన్నాడు అక్కడ.
ఉమ్,
పోలీసు వాళ్ళు అంత రాస్తున్నారు సార్ అన్ని అడిగితే చనిపోయాడు అని చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇంకా బాల్ భరించలేక నేను అందరికీ మా చుట్టాలందరికీ ఫోన్ చేయమన్నాను. మా బ్రదర్ వచ్చారు, వెంట వెంటనే ఫోన్ సార్ అందరూ వచ్చారు, మొత్తం అందరూ వీళ్ళ తాలూకా మా తాలూకా అందరూ.
ఉమ్,
మరుసటి పెట్టారు, మరుసటి రోజు ఇచ్చారు నాకు.
అలాగే
ఉమ్,
ఇప్పుడు వచ్చి ఓనర్ దొరకలేదు సార్.
నాలుగు జనాభా ఖాళీ లేదు.
ఉమ్.
ఓనర్ విజయవాడ సార్, అది కారు Vijayawada sir.
Car owner Vijayawada. ఉమ్,
వస్తారు వస్తారు అంటున్నారు, ఇప్పుడు వచ్చి రాలేదు సార్. ఇది అద్దెకి తీసుకున్నాడు సార్ ఓనర్ గారు ఎవరో అద్దెకి తీసుకుని వీళ్ళు నడిపారు సార్ కదా.
ఉమ్. కారు. ఉమ్. దానికి ఇన్సూరెన్స్ ఏదో ఉంటుంది కదా మరి కారుకి ఇన్సూరెన్స్.
ఆ కారుకు ఉందండి సార్, ఇన్సూరెన్స్ ఉంది, ఓనర్ అక్కడ విజయవాడ.
మరి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ డబ్బులు అవి వస్తాయి కదా మరి.
అవును సార్, ఇంకా ఏం చెప్పట్లేదు సిఏ గారు, సిఏ గారు ఏం చెప్పట్లేదు.
ఎవరు చెప్పట్లే. సిఏ గారితో మాట్లాడారా?
మాట్లాడాను, పట్టుకుంటాం పట్టుకుంటాం వాడు వస్తానంటాడు ఓనరు అని చెప్తున్నారు.
ఏమన్నారు? ఉమ్, ఓకే.
ఇప్పుడు వచ్చి రాలేదు సార్. పదహారు నుంచి అలాగే చెప్తున్నారు మా కథ.
ఉమ్,
పోలీస్ స్టేషన్కి వెళ్తారు అలాగే చెప్తున్నారు, వస్తారు పట్టుకుంటాం.
ఓకే.
రెండు టీములు పంపించాం, విజయవాడకు ఒకటి, ఇంకా ఎక్కడికో వరంగల్కి ఎక్కడికో.
ఉమ్, ఉమ్. ఎక్కడ? విజయవాడ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక అమ్మాయి దొరికిందండి సార్, ఇంకా వెళ్తే నాకు చెప్పారు.
ఒక అమ్మాయి దొరికిందా? ఆ,
ఇంకా ముగ్గురు పట్టుకుంటున్నారు, రెండు టీంలు వెళ్ళి పంపించాము ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి అని చెప్పారు సార్.
ఉమ్,
ఇద్దరు కనుక్కుంటాం.
ఓకే.
ఓకే సార్. లాయర్ పెట్టుకొని ఫైల్ చేస్తారు, ఎఫ్ఐఆర్ రాస్తారు, అని అరెస్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
కారు ఇక్కడ లేదు సార్, మొన్నటి వరకు ఉంది ఇది స్టేషన్లోనే, ఇక్కడ లేదు, అక్కడ లేదు సార్.
ఉమ్. అవును, స్టేషన్ బయట ఉండేది కారు, రెడ్ కలర్ కారు. ఆ, ఓకే.
మరి ఎక్కడ పంపించో చెప్పట్లేదు. సీజ్ చేసిన కారు కూడా అన్నారు.
ఉమ్, ఉమ్,
అదే సార్, నా న్యాయం చేయాలి సార్ ఎలాగోలాగా సార్.
ఉమ్,
నా బాబు ఎలాగ రాలేడు, పదిహేను నెలలు బాబు నాకు.
ఉమ్,
ఎంత యాక్టివ్ సార్, అసలు ఏడుపు ఉండదు నాకు.
ఏడు
ఉమ్,
ఇంటికి వస్తే నాకు ఎత్తుకోమనేవాడు. ఆ రోజు వచ్చాను, ఎత్తుకున్నాను, దేవుడు వస్తే పంపించాను సార్ తెలంగాణ.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేస్తే ఈ పావుతకు ఏడు సార్ జరిగింది, మంగళవారం రెండో తారీఖు
ఉమ్, ఉమ్,
పన్నెండో తారీఖు సాయంత్రం
పావుతకు ఏడుకి
ఉమ్,
అలా జరిగింది సార్.
సర్వీస్ రోడ్లో అలా రావడం ఏంటి సార్, అంత ఫాస్ట్ గా రావడం మరి
అంత స్పీడ్ సార్. కారు డిక్కీ ఓపెన్ చేసి నాకు పదహారు తారీఖుని ఇరవై కేజీ బంగ్ ఎంత అయింది సార్ దానికి.
ఉమ్,
గంజాయి ఆలుతున్నారు.
మరి ఎంత తెలియదు, ఇంకా ఎక్కువ ఉంటుంది. పోలీసులు చెప్తున్నారు ఇరవై ఒక్క కేజీలు, మరి అంత చెప్పండి.
ఉమ్.
అది చెప్పింది ఇరవై ఒక్క కేజీ.
ఉమ్.
పేపర్లో కూడా వచ్చింది.
ఉమ్.
పేపర్లో వచ్చి మొత్తం ఇది పబ్లిక్ కూడా అది
వాళ్ళు గంజాయి తాగేసే ఉన్నారు సార్, మత్తులోనే ఉండి అంత
ఉన్నారు.
మీరు ఆ, మీరు చూసేటప్పుడు ఆయన కొడుతున్నప్పుడు ఆడు తాగేసి ఉన్నాడమ్మా ఏమన్నా మామూలుగా మీరు చూసేటప్పుడు ఏమన్నా?
నేను తాగేస్తున్నాడా?
అతను ఏమో అలాగున్నాడు తెలుసు సార్. నేను
ఉమ్.
డబ్బులు కొడతా కాజేస్తున్నాడా?
కొట్టినా కాసేస్తున్నాడు.
కాజేస్తున్నాడు.
నేనంటే అంత అక్కడ చూసాను కానీ మరి నాకు మత్తుగా ఉన్నారు,
బాబు చేతిలో ఉన్నాడు కదా సార్, అదే అదే
అదేలేమ్మా.
చేతిలో ఉన్న నాకు చూసుకోలేకపోయాను.
వీడియో
స్టేషన్ దగ్గర చూసాను క్లారిటీగా అబ్బాయి
కానిస్టేబుల్ వచ్చి అటు చూసుకున్నా కొడుతున్నారు సార్.
ఉమ్.
కానిస్టేబుల్ పక్క లాగిస్తే కొడుతున్నారు కడుపులోని
కొట్టినా కూడా కాను
అవును, స్థానికులందరూ.
అంత ఇది కదా
దగ్గర నలభై మంది దగ్గర కొట్టేసాను. ఆడికి అంత లేదు సార్, అలాగే ఉన్న స్టాండర్డ్ గా
అంత ఇది.
ఉమ్.
మత్తులో ఉన్నాడు, గంజాయి మత్తులోనే ఉన్నాడు ఆ బాబు.
స్టేషన్లో కూడా మన గంజాయి అడుగుతున్నాడు కదా, అటు కావాలని గంజాయి కావాలని చెప్పి సేగర్
గంజాయి కావాలంటారు సార్.
నేను అసలు చూడలేదు నేనైతే
చెప్తున్నాను నాకు మళ్ళా అంతే
ఉహుం.
మత్తు.
ఉహుం. స్టేషన్లో అడుగుతున్నాడు.
స్టేషన్లో అడుగుతున్నాడు చూడండి సార్, అంత దీనిగా ఉన్నాడు.
ఉమ్.
నాకు ఎప్పుడు ఏదో ఒకటి నీకు పనిచేయట్లేదు నాకు అలా
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, ఈ గంజాయి విషయంలో ఆ, ఎవరైతే గంజాయి రవాణా చేస్తున్నారో వాళ్ళందరిపైన ఉక్కు పాదం మోపుతున్నప్పటికీ కూడా, ఎవరైతే గంజాయి తరలిస్తున్నారో వారి ఆస్తులు సీజ్ చేస్తున్నా కూడా సో వీరి వైఖరిలో అయితే ఎటువంటి మార్పు కూడా రావటం లేదు. ఈరోజు ఈ తల్లిదండ్రులకి ఆ, ఆ, చాలా కాలం తర్వాత ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టిన ఆనందం కూడా తల్లిదండ్రులకు మిగలలేదు. ఈ వయసులో కూడా ఆ అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఎంత జరిగింది, ఆ సర్వీస్ రోడ్ అది చాలా మహా అయితే ఆ రోడ్లో ట్వంటీ స్పీడ్ కూడా చాలా ఎక్కువే. అంటే ఆ రోడ్ అక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి ఓర్వశి దగ్గర. సో ట్వంటీ స్పీడ్ కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే అది ఒక సిగ్నల్ పాయింట్ ఉంటుంది. సో ఆ రోడ్లోనే అమితమైన స్పీడ్తో వచ్చి ఒక అబ్బాయి, అంటే ముక్కు పచ్చలారని పసి బిడ్డ, పదిహేను నెలలు, సో ఆ అమ్మమ్మ ఒళ్ళో ఉన్నాడు. ఒక్కసారిగా గుద్దినప్పటికీ అమ్మమ్మ ఒళ్ళో నుంచి తుల్లిపోయి కింద పడి ఒక్కసారిగా మరణించడం జరిగింది. అయితే ఇదంతా కూడా కేవలం గంజాయి మత్తులోనే జరిగింది అని అనటానికి కారులో ఇరవై ఒక్క కేజీలు గంజాయి దొరకడం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. సో పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఎవరైతే ఈ ప్రమాదానికి కారణమైన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం కూడా జరిగింది. అయితే సో ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో, తల్లిదండ్రులు ఉన్నారో వారికి ఎటువంటి న్యాయం జరుగుతుంది అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే సో ఆ, బిడ్డ పోయి దుఃఖంలో ఉన్నారు. సో బిడ్డను ఎలాగా తేలేరు. కనీసం ఆ కారుకి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టారా లేకపోతే క్లెయిమ్ జరిగిందా, క్లెయిమ్ పెట్టలేదా, ఇంతకీ ఆ ఓనర్ ఎక్కడున్నాడు, ఇవన్నీ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఈలోపు ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టినా కూడా వీరికి కాస్త ఎంతో కొంత న్యాయం జరుగుతుందని ఒక చిన్న ఆశ అయితే ఆ, స్థానికులు చెప్తా ఉన్నారు. సో ఇంత జరుగుతుందండి, ఇప్పుడు వచ్చి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారో లేదో కూడా చుట్టుపక్కల స్థానికులు మాట్లాడుతుంటే చెప్తా ఉన్నారు. సో నిజంగా ఆ, పోలీసులు ఆ విధంగా కూడా దృష్టి సారించి నిజంగా వీరికి బిడ్డను తెచ్చి ఇవ్వలేరు, కానీ ఆ విధంగా ఇన్సూరెన్స్ డబ్బులు ఇస్తే కాస్తైనా వీరిది రెక్కాడితే కానీ డొక్కాని బతుకులు. ఆయన ప్లంబింగ్ పని చేస్తూ కూడా కుటుంబాన్ని పోషించుకుంటా ఉంటారు. సో ఎప్పటికైనా పోలీసులు ఈ విధంగా దృష్టి సారించి వీరికి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా సో ఇటువంటి గంజాయి మత్తులో ఉండి ప్రమాదాలకు పాల్పడే వ్యక్తులకు ఈ మధ్య కాలంలో చూడొచ్చు. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్టయితే గత కొద్ది సంవత్సరాల క్రితం ఊరికి ఒక రౌడీ ఉండేవాడు. సో ఇప్పుడు వీధికి ఒక రౌడీ, ఆ రౌడీ కూడా చాలా పొట్టిగా బక్క చిక్కిన శరీరంతో గాలేస్తే ఎగిరిపోతారు అన్నట్టుగా ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా గంజాయి మత్తులో ఎవరికి వారే రౌడీ అంటారు, బ్లేడ్లు పట్టుకొని తిరుగుతారు. సో ఈ విధంగా ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త తగ్గింది అని చెప్పుకునే లోపే మళ్ళీ ఈ విధంగా ప్రమాదాలు జరుగుతూ ఉండటం, సో ఎక్కడికి వెళ్తుందో సమాజం తెలియని పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇటువంటి మరణాలు జరగకుండా, ఇటువంటి గంజాయి రవాణా జరగకుండా అరికట్టి ఇటువంటి కుటుంబాలకు మేలు చేస్తారని, మరొకసారి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా మరొక తల్లికి గర్భశోకం మిగల్చకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, Visakhapatnam.